పంజాబ్లో మాత్రమే ఎనభై మూడు వేల మంది మహిళలు పోర్కిస్తానీలను వివాహం చేసుకున్నారు. సరే, పాకిస్తాన్ మీద ప్రేమతో చేసుకున్నారు, మరి అటే పోవచ్చు కదా. ఆహా, పంది పిల్లలు నీరినట్టు ఇక్కడే కంటున్నారు. జస్ట్ పంజాబ్లో ఎయిటీ త్రీ థౌజండ్ అంటే ఈ దేశంలో పుట్టి పెరిగి ఇక్కడ గాలి పీలుస్తూ తిండి తింటూ ఈ దేశం వాడిని పెళ్లి చేసుకోలేదు. సరే, పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది, పాకిస్తాన్ చేసుకున్నాకైనా ఆ దేశానికి ఎందుకు వెళ్ళలేదంటారు? ఎందుకంటే ఆ ఎయిటీ త్రీ థౌజండ్ మందికి ఒక్కొక్కరికి పది పిల్లలు వేసుకుంటే ఎయిట్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ మంది ఈ దేశంలోనే ఉంటున్నారు. ప్రస్తుతం బయటికి వచ్చిన డేటా ప్రకారం కనీసం ఐదు లక్షల భారతీయ యువతులు పోర్కిస్తానీలను పెళ్లి చేసుకుని భారత్లోనే ఉంటూ ఒక్కళ్ళు తక్కువలో తక్కువగా ఐదుగురు పిల్లలను కంటున్నారు. ఇప్పుడు వాళ్ళంతా భారత్ పౌరులే. వాడు నెలకోసారి వచ్చి పిల్లల మెషిన్ యూజ్ చేసుకుని పోతాడు. ఇక్కడ వాడి సంతానానికి నెల నెల రేషను, చదువులు, మందులు, పిఎం ఆవాస్ యోజన కింద ఇల్లు, మనం కట్టే పన్నులతో వాళ్ళు ఎంజాయ్. ఒరిజినల్ భారత పౌరులకు రేషన్ కార్డు పుట్టడమే అతి కష్టమైపోయింది. అలాంటిది వీళ్ళకి జస్ట్ ఇలా వారంలో అన్ని వచ్చేస్తాయి. అన్ని వాడు.